మొదట్లో ఏ గర్భస్థ శిశువుకైనా జననాంగాల ఆకారం ఆడవారిలానే ఉంటుంది. 6 వారాల వరకు ఆడ, మగ శిశువుల మధ్య ఎటువంటి భేదము కనిపించదు. ఆ తర్వాత సెక్స్ హార్మోన్స్ విడుదలవుతాయి. మగ శిశువులో ఆండ్రోజెన్స్ ప్రభావం వల్ల క్రమంగా పురుషాంగాలు పరిణితి చెందుతాయి. వృషణాలు మెల్లగా పొట్ట లోపలి నుంచి ప్రయాణించి వృషణ కోశాల్లో స్థిరపడతాయి. అయితే కొందరిలో ఆండ్రోజెన్స్కు శరీరం స్పందించకపోవటం వల్ల జననాంగాలు స్త్రీలాగానే ఉండిపోతాయి. వృషణాలు ఉదరపు గోడల్లో ఉండిపోతాయి. వీరిలో బాహ్య అవయవాలు ఆడవారిలా ఉండడంతో వారు అలాగే పెరుగుతారు. కానీ గర్భాశయం, అండాశయాలు ఉండవు. దీన్నే androgen incentive sindrom అంటారు. 22,000 మందిలో ఒకరికి ఈ సమస్య ఉంటుందని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. అయితే వృషణాలు కడుపులో ఉండిపోవటం వల్ల testical cancer వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి యుక్త వయసుకు వచ్చిన పిల్లలు రజస్వల కాకపోతే వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు.